Bethala Kathalu - Dorikina sommu. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, శ్రమ పడుతున్నందుకు నీవు విచారించకు. ఎందుకంటే సముద్ర సూర్యుడిలాగా నీవు కూడా కష్టకాలంలోనే శుభాన్ని కూడా పొందవచ్చు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు సముద్ర సూర్యుడి కథ చెబుతాను విను అంటూ బేతాళుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం హర్షవర్మ ఏలిన హర్షపురంలో సముద్ర సూర్యుడనే గొప్ప వర్తకుడుండేవాడు. అతను ఒకసారి సరుకుతో సహా సముద్రం మీద సువర్ణ ద్వీపానికి ప్రయాణమయ్యాడు. ప్రయాణం చాలా వరకు సుఖంగానే సాగింది. కాని సువర్ణ ద్వీపం చేరవస్తూ ఉండగా ఆకాశాన కారు మేఘాలు కమ్మి ప్రళయంగా గాలి వీచి సముద్రం అల్లకల్లోలమై సముద్ర సూర్యుడెక్కిన ఓడ కాస్తా మునిగిపోయింది. మునిగిపోయే ఓడ నుంచి సముద్ర సూర్యుడు నీటిలోకి దూకి ఈదనారంభించాడు. అలా ఈదుకుంటూ పోతున్న సముద్ర సూర్యుడికేసి ఏదో శవం కొట్టుకు వచ్చింది. సముద్ర సూర్యుడు దాన్ని తెప్పగా ఉపయోగించి తీరానికి చేరాడు. అతను శవాన్ని ఒడ్డుకు లాగి పరీక్షించగా దాని బొడ్డున ఒక మూట కనిపించింది. మూట విప్పి చూడగా అందులో ఒక అమూల్యమైన మణిగల కంఠాభరణమున్నది. సముద్ర సూర్యుడు ఎన్నో విలువైన రత్నాలను చూశాడు. కాని అలాంటి మణి ఎన్నడూ చూడలేదు. అతను సముద్రంలో పోగొట్టుకున్న సరుకు కన్నా ఈ మణి అనేక వందల రెట్లు విలువగలది. ఆ సంగతి గ్రహించి పరమానందం చెంది సముద్రసూరుడు కలశపురమనే నగరానికి వెళ్ళి నగరం వెలుపల ఉండే ఆలయంలో నడుము వాల్చాడు. చాలాసేపు శ్రమపడి ఈది అలసి ఉండటాన అతనికి వెంటనే నిద్రపట్టింది. తనకు దైవికంగా దొరికిన కంఠాభరణాన్ని చేతిలోనే ఉంచుకొని సముద్రసూరుడు గాఢనిద్రలో పడ్డాడు. కొంతసేపయ్యాక నగర రక్షకులు అటుగా వచ్చారు. వాళ్ళు అతని చేతిలో ఉన్న కంఠాభరణాన్ని చూస్తూనే గుర్తించారు. అది చక్రసేన అనే రాజకుమార్తెది. దాన్ని దొంగలెత్తుకుపోయారు. ఆ నిద్రపోయేవాడే దొంగై ఉంటాడనుకొని రక్షక భటులు సముద్ర సూర్యుణ్ణి నిద్రలేపి అతన్ని ఉద్యానంలో ఉన్న రాజు దగ్గరికి తీసుకుపోయారు. నువ్వెవరు? ఈ కంఠాభరణం నీకెలా వచ్చింది అని రాజు అడిగాడు. సముద్రసూరుడు జరిగింది జరిగినట్టుగా చెప్పి, నాకు దొరికిన శవం సముద్ర తీరాన ఇంకా ఉండవచ్చు, కావాలిస్తే మనుషులను పంపి విచారించండి అని అన్నాడు. రాజు ఏమీ అనకముందే ఎక్కడ్నుంచో ఒక గద్ద రివ్వున వచ్చి రాజు చేతిలోని కంఠాభరణాన్ని తన్నుకొని వాయువేగంతో వెళ్ళిపోయింది.
సొమ్ము పోయినా నేర విచారణ చేయక తప్పదు గనక రాజు తన మనుష్యులను సముద్రసూరుడి వెంట సముద్ర తీరానికి పంపాడు. శవమింకా అక్కడే ఉన్నది. అది ఆ నగరానికి చెందిన ప్రసిద్ధుడైన చోరుడి శవం కావటం చేత రాజభటులు దాన్ని గుర్తించి రాజుతో ఆ సంగతి చెప్పారు. సముద్రసూరుడు చెప్పినది నిజమని రుజువైంది. రాజు ధర్మబుద్ధి గలవాడు. ఆయన సముద్రసూరుడికి కొంత డబ్బు, కొంత వర్తక సామాగ్రి ఇచ్చి ఓడ ఎక్కించి అతన్ని అతని దేశానికి పంపేశాడు. ఈసారి సముద్రసూరుడు క్షేమంగానే సముద్రం దాటాడు. అతను ఒక బిడారు వెంట తన సరుకులతో సహా హర్షపురానికి బయలుదేరాడు. వర్తకులందరూ అరణ్య మార్గాన ప్రయాణిస్తూ రాత్రివేళ ఒకచోట మజిలీ చేశారు. ఆ రాత్రి దొంగల గుంపొకటి వాళ్ల పైన పడి దొరికినదల్లా తీసుకొని అందిన వాళ్లనందరినీ హత్య చేయసాగారు. సరుకు పోతే పోయిందనుకొని సముద్రసూరుడు అక్కడ్నుంచి పారిపోయి ఒక మర్రి చెట్టెక్కి ఆకుల మధ్య దాక్కున్నాడు. దొంగలు దొరికిన సరుకంతా కొల్లగొట్టి తమ దారిన తాము వెళ్ళిపోయారు. అయినా తెల్లవారి బాగా వెలుతురు వచ్చిన దాకా సముద్రసూరుడు చెట్టు మీదే ఉండిపోయాడు. తర్వాత అతను చెట్టు దిగుదామని అటూ ఇటూ చూసేసరికి సమీపంలో ఉన్న కొమ్మ మీద తొర్రలో తళుక్కున ఏదో మెరిసింది. సముద్రసూరుడు దాన్ని సమీపించి రాజకుమార్తె కంఠాభరణాన్ని గుర్తించాడు. ఎక్కడో సముద్రం అవతల కలశపురంలో గద్ద తన్నుకుపోయిన ఆ కంఠాభరణం తలవని తలంపుగా ఈ భయంకరమైన అరణ్యం మధ్య ఈ మర్రి చెట్టు మీద తనకు రెండోసారి దొరకటం సముద్ర సూర్యుడికి అంతులేని ఆశ్చర్యం కలిగించింది. అతను చెట్టు దిగి వచ్చి తన నగరం చేరుకొని కంఠాభరణాన్ని తమ రాజుకే విక్రయించి వర్తకం మానేసి నిశ్చింతగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. సముద్రసూరుడు ఆ కంఠాభరణాన్ని ఎలాగైనా కలశపుర రాజుకు ఇవ్వక తానే ఎందుకుంచుకున్నాడు? లోభం చేతనా, లేక మరొకసారి తనకు దొంగతనం అంటగడతారనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని బేతాళుడన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆ కంఠాభరణాన్ని రాజు రెండుసార్లు పోగొట్టుకున్నాడు, మూడోసారి పోగొట్టుకోడనేమిటి? అలాగే అది తనకు రెండుసార్లు దైవికంగా దొరికింది. అలాంటి దాన్ని ఎందుకు వదులుకోవాలి? అదలా ఉండగా వర్తకం కోసం తాను వెంటపెట్టుకుపోయిన సరుకు ఒకసారి సముద్రం పాలైంది, రెండోసారి దొంగలు దోచారు. ఇక తనకు వర్తకం అచ్చిరాదనుకున్నాడు. తాను సముద్ర ప్రయాణాలు చేయకుండా ఆ హారాన్ని రాజుకు చేర్చటం సాధ్యం కాదు. ఇన్ని ఆలోచించి సముద్రసూరుడు ఆ కంఠాభరణాన్ని తానే ఉపయోగపరుచుకున్నాడు అని విక్రమార్కుడు సమాధానమిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.